ఈరోజు రాష్ట్రం ఒక నియంత పాలనలో జరుగుతూ ఉంది. అనేక అబద్ధాలతో వంచించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చినప్పటి నుంచి విధ్వంస పాలన విధ్వంస పాలన ప్రజా కోర్టును తొమ్మిది కోట్ల రూపాయలతో నిర్మించిన దా ప్రజా దర్బారును కూల్చివేయడం జరిగింది. ఫస్ట్లోనే అవసరమైతే మీరు వాడుకోవచ్చు, కానీ మీరు అధికార అధికారంలోకి వచ్చినారు, అటువంటి వాటిని ధ్వంసం చేయడం అంటే ఎంత నష్టమవుతుందో ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రత్యేకించి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు తీవ్రమైన ఆవేదనతో ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈ ఐదు సంవత్సరంలో ఆయన చేసింది ఏదైనా ఉందంటే జీరో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు. రెండు వేల పద్దెనిమిది నుంచి మాకు రావాల్సిన కరువు భత్యాన్ని ఒక్కటి ఒక్కటి కూడా రిలీజ్ చేయకోకుండా ఒక్కొక్కరికి దాదాపు రెండు వే రెండు లక్షల ఐదు వేల రెండు లక్షల యాభై వేల రూపాయలు ఈరోజు మాకు డ్యూస్ ఉన్నాయి ఒక్కొక్కరికి యావరేజ్. మరి వాటిని ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఇదే పీఆర్సీ ఇస్తానని చెప్పని పదకొండో పీఆర్సీ ఇచ్చే ఇవ్వడమే జరిగింది, కానీ దాన్ని అంతా రివర్స్ చేసేసారు. ఎందుకంటే ఉన్నదాన్ని తగ్గించేశారు. ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇస్తానని చెప్పని ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి ఆ పీఆర్సీ నాశనం చేసి పెట్టేశారు. అదేవిధంగా పెన్షనర్స్కు ఏజ్ పెన్షన్ అని డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు అట్లా ఐదేళ్ల కూతురి ఒక అడిషనల్ క్వాంటం ఇస్తారు. అభివృద్ధి మాకు ఏం వేరే ఏం లేవు కాబట్టి దాన్ని కూడా ఆ విధంగా పద పన్నె పది శాతాన్ని ఏడు శాతము, పదిహేను శాతం పన్నెండు శాతం రివర్స్ చేసేసి సర్వనాశనం చేసేసారు.
Andhra Pensioners Party.